ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ తూర్పు ఎద్దులు ఉన్నాయి. ఏం రేటు ఇవి ఎద్దులు? 95,000. ఏ ఊరు మనది? జూరాల డ్యామ్, నందిమల్ల మండల్. ఇది అమర్చింతనా? అమరచింత మండల్, వనపర్తి జిల్లా. ఏం రేటు? 95. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
85 కడతాం.
85,000 అడుగుతున్నారు. నువ్వే అడిగవుతున్నావు మళ్ళా?
90 లోపల అయితే ఇస్తాం అనుకోండి. 90 లోపల.
90 లోపు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
రిజ్వాన్ పాషా.
ఇజ్వాన్ పాషా అంటే ఇవి బాగోతాయి పని ఇట్లా. నెంబర్ చెప్పు సార్ నేను. 9381590636. ఫ్రెండ్స్, సేల్ కాకుండా ఇతన్ని కాంటాక్ట్ చేయండి. వీళ్ళ ఇంకో జాత కూడా ఉన్నాయి.
కొండాపురం.
వేరే వాళ్ళ ఇవి?
చెప్పండి.
ఎంత ఇవి?
రేటు చెప్పు.
66. ఏం ఎద్దులు ఇవి? కిలారి ఎద్దులు. ఎన్ని పళ్ళు మంది ఉన్నాయి? రెండు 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 పళ్ళు. పోతాయా మళ్ళీ పని? పోతాయా పోవా? ఇట్లే పోతాయి. ఏం పేరు నీ పేరు? పద్మారెడ్డి. మళ్ళీ అడిగిరు ఎవరన్నా వచ్చి వీటిని? 50, 55 అడుగుతారు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా? నువ్వెంతలు ఉన్నావు? 60 దాటితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
96
9640687577. ఫ్రెండ్స్, కిలారి ఎద్దులు కావాలంటే కాంటాక్ట్ చేయండి ఇతన్ని.